నీట్ సహా ఇతర పరీక్షా పేపర్ల లీకేజీని నిరసిస్తూ దేశవ్యాప్తంగా స్కూళ్లు, కాలేజీలు బంద్లకు విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో జగిత్యాల జిల్లాలో బంద్ కొనసాగుతోంది. కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోందని వారు ఆరోపించారు. విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో నింపారని ఆందోళన చెందారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు తమ తమ భాషల్లో పరీక్షలు నిర్వహించుకునే విధంగా అధికారులను కల్పించాలన్నారు. పరీక్షా పేపర్లు లీకేజీలు జరిపిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
మరి అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం ఇవాళ దేశవ్యాప్తంగా చూసుకుంటే నీట్ అనేది పెద్ద సమస్యగా మారింది. అవినీతి కుంభంలోకి పేరుకుపోయింది. నీట్లో చాలా అవినీతి జరిగింది. దాన్ని నిరసిస్తూ ఇవాళ వామపక్ష విద్యార్థి సంఘాలు అయినటువంటి ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ మరి అదేవిధంగా పీడిఎస్యు, ఎన్ఎస్ఏ వంటి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ దేశవ్యాప్తంగా బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎవరైతే నీటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి తక్షణమే న్యాయం చేయాలి. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు స్వయం ప్రతిపత్తి ఇవ్వకుండా కేంద్రమే నీటిని నిర్వహిస్తుంది. తక్షణమే రాష్ట్రాలకు ఆ అవకాశం ఇవ్వాలి. నీట్ అనేది అన్ని భాషల్లో ఏ రాష్ట్రానికి సంబంధించిన భాష ఆ భాషలో ఉండాలి. అది ఉండడం లేదు. కేవలం జాతీయ భాష కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, దాంట్లోనే ఉంది. తక్షణమే ఆ రాష్ట్రాలకు సంబంధించిన భాషలోనే నీటిని నిర్వహించాలి. తక్షణమే ఆ బోర్డుపై చర్యలు తీసుకోవాలి, దాన్ని రద్దు చేయాలి, బాధితులకు న్యాయం చెప్పి ప్రధానంగా ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. అక్రమ్ మాలిక్, ఏఐఎస్ఎఫ్ జగిత్యాల జిల్లా సెక్రటరీ.
రద్దు చేయాలని. ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీనిపై ఎలాంటి స్పందన లేదు. దాన్ని వెంటనే రద్దు చేసి దానికి కారకులైన వారిపై చర్యలు తీసుకొని మళ్ళీ తిరిగి తిరిగి నిర్వహించాలని ఈరోజు విద్యార్థి సంఘాల తరపున ఎన్ఎస్యుఐ, ఏఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్యు, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు విద్యార్థి సంఘాల తరపున ఈరోజు భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగినది. ఈ బంద్కు సహకరిస్తున్న తల్లిదండ్రులు కానీ.